హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మేమైతే ఈరోజు వేములవాడకు వెళ్ళినామండి. వేములవాడలో చాలా అంటే చాలా రష్ ఉందండి. నిజంగా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. సండే వెళ్ళాము మేము. అంటే సండే రష్ ఉండదు కదా అనుకున్నాము, మండే ఉంటుంది కదా మామూలుగా. సమ్మక్క సారక్క జాతరకి వెళ్ళే ముందు అందరూ తెలంగాణలో ఏంటంటే వేములవాడ, కొండగట్టు, కొమురవెల్లి దర్శనం చేసుకొని సమ్మక్క సారక్క జాతరకి అయితే అటెండ్ అవుతారండి. అక్కడ దర్శనం చేసుకుంటారు సమ్మక్క సారక్కని. అది ఎప్పటి నుంచో కొనసాగుతుంది. అదే రకంగా మేము కూడా మాకు సమ్మక్క సారక్క జాతర వెళ్దామని చెప్పేసి వేములవాడ కొండగట్టుకైతే ముందు వచ్చేసాము. వేములవాడలో చూసినట్టయితే మేము కొండగట్టుకైతే వెళ్ళలేదండి, ఎందుకంటే వేములవాడలోనే దర్శనం చేసుకొని వచ్చినాము. ఈ కొండగట్టుకు తర్వాత వెళ్దాం అనుకుంటున్నాము. వేములవాడలో ఎంత రష్ అంటే నిజంగా అసలు చాలా రష్ అండి. స్టార్టింగ్ వెళ్ళగానే ఫస్ట్ మాకు తెలియలేదు ఎక్కడ లైన్ ఫామ్ చేయాలనేది. ఒకటేమో కోడె కట్టడానికి దారి ఒకటని ఒకటి ఉంది, ఒకటేమో ఉచిత దర్శనం అని ఒకటి ఉంది. గుడి ముందు కూడా గేటుకి ఎదురుగా ఒక లైన్ ఫామ్ చేశారు చాలామంది. బట్ గేట్ ఓపెన్ చేయట్లేదు అని చెప్పేసి కాసేపు లైన్లో నిల్చుని మళ్ళీ అయితే వెనక్కి వచ్చేసాము. టైం వేస్ట్ అవుతుంది, కనీసం ఇది లైన్లో ఉందామని చెప్పేసి వచ్చినాము. కోడె దర్శనం దారిలో లైన్లో అయితే నిల్చున్నామండి. అన్నీ అంటే ముందు ఇంతకుముందు అయితే మండే అట్లా వెళ్తే లైన్స్ అన్నీ నిండిపోయేటివి. అంటే కింద ఉన్న 4-5 లైన్స్లో మొత్తం అటు నుంచి ఇటు వరకు నిండిపోయేటివి రూమ్స్ కూడా. అట్లాంటి పరిస్థితి ఈసారి అయితే ఏం లేదు. ఒక 2 లైన్స్ టోటల్ ఫిల్ అయిపోయినాయండి కింద అక్కడ నుంచి ఇక్కడ వరకు. మళ్ళీ ఏంటంటే పైన మెట్లెక్కి పైనుంచి మళ్ళీ గుడి వరకు లైన్ ఉంటుందండి. సో ఆ రకంగా అయితే ఉంది. మేము మెట్లయితే దిగి కిందికి వచ్చేసాము. వచ్చినాక మేము వస్తూ ఉంటే అక్కడ చూసామండి సేవ అని చెప్పేసి, సేవ అని చెప్పేసి శివుడు.